అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిన్న TV9 వాళ్ళ, అంటే మనం డైరెక్ట్గా చెప్పలేం కానీ ఇండైరెక్ట్గా వాళ్ళ పేటిఎం ఛానల్ అయినటువంటి TV9లో ఇంటర్వ్యూ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గురించి అడిగినప్పుడు జగన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారి మీద కోపం లేదు, ఆయన మీద జాలి ఉంది, ఆయన పరిస్థితి అలా అయిపోయినందుకు 21 సీట్లకి పరిమితం అయిపోయాడు, పాపం తన పరిస్థితి అలా అయిపోయిందని జాలి ఉంది అని చెప్పేసి జాలి పడుతున్నారంట జగన్ రెడ్డి గారు అనే వ్యక్తి. సజ్జల రెడ్డి గారు చెప్తున్నారు, మన అనధికారిక ముఖ్యమంత్రి. నాకు తెలిసి అతనే ముఖ్యమంత్రి నా వరకు మాత్రం. అంటే అతనే ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడడం కానీ ఏమైనా చేస్తారు. మన రాజుగారు అయితే బంగ్లాలోనే ఉంటారు కాబట్టి. అయితే జాలి, అధికార దాహం, అధికారంలోనే ఉండాలి, నేను ఎల్లప్పుడూ అధికారంలోనే ఉండాలి, నాకు అధికారమే కావాలి, అధికారం కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను, ఆ టైపు వ్యక్తిత్వం ఉన్న వాళ్ళకి అధికారం లేకపోతే ఇంకేమీ లేదు అనే మైండ్ సెట్ ఉన్న వాళ్ళ మీద జాలి పడతారండి. పవన్ కళ్యాణ్కి నాకు తెలిసి అధికార దాహం ఏం లేదు కదా, మీ బాధ కూడా అదే. చంద్రబాబుకి సపోర్ట్ చేస్తున్నారు, చంద్రబాబుని అధికారంలో తీసుకురావాలనుకుంటున్నారు, దాని వెనక ఉన్న కారణం చెప్పారు, ప్రజల కోసం చేస్తున్నాడు అని. మీకు కావాల్సింది ఏంటంటే అధికారం. అధికారం లేకపోతే మీరు ఏమన్నా ఉండగలరా అక్కడ? అసలు అధికారం లేకపోతే ఇంకేమీ లేదనే టైప్ మైండ్ సెట్ కదా పాపం ఇది. మిమ్మల్ని మీలాంటి ఆ టైప్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని చూస్తే జాలి పడతారు ఎవరైనా కాస్త ఆలోచించేవాళ్ళు. అంటే మీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎలాగో మీలాగే కాస్త ఇంచుమించుగా అటు ఇటుగా అలాగే ఉంటారు కాబట్టి వాళ్ళు ఎలాగో జాలి పడరు. కానీ వాళ్ళని కూడా చూసి మిమ్మల్ని కూడా చూసి మేము జాలి పడాలి. యాక్చువల్గా ఇంట్లో సొంత చెల్లెళ్ళు మా అన్నయ్య కోటేయొద్దంటున్నారు, ఆ పరిస్థితి ఆ దుస్థితి వచ్చిందని చూసి జాలి పడుతున్నాం అంతే తప్ప పవన్ కళ్యాణ్కి ఏముంది జాలి పడటానికి? ఆయన ఎప్పుడూ అధికారం కోసం చూడలేదు కదా. 2014లో అసలు ఏమీ ఆశించకుండా వచ్చి సడన్గా వచ్చి బీజేపీ కూటమికి మద్దతు ఇచ్చాడు ఆయన. ఈయనైతే అలాంటివి తెలియవు కదా ఇతనికి. ఇతనికి తెలిసిందేంటి? అధికారం. పాపం అధికారం పోతే జైలుకి వెళ్ళిపోతానని ఆ భయం అతనికి. అలాంటి వాళ్ళని చూస్తే జాలి పడతారు కానీ పవన్ కళ్యాణ్ చూసి జాలి పడటం ఎందుకు? అతను డైరెక్ట్గా చెప్పి చేస్తున్నాడు కదా, నేను తగ్గాల్సి వచ్చింది తగ్గుతున్నాను అన్నాడు. మీరు ఏ కారణాలైనా చెప్పుకోండి, అది మీ ఇష్టం, మీరు ఏమైనా చెప్పుకుంటారు కదా. రాజకీయ నాయకుల్లో రెండు రకాల రాజకీయ నాయకులు ఉంటారు. మీరు ఒక టైప్ ఏంటంటే ఏమైనా చేయాలి, అధికారంలోకి రావాలి, ప్రజలు ఏదో అలా బానిసలు మీకు సంబంధించినంత వరకు. ఆ టైపు కొంతమంది ఉంటారు. సరే, ప్రజలను మభ్యపెట్టినా వాళ్ళని మంచి చేయడానికి వాళ్ళకి అర్థం కావట్లేదు కాబట్టి కాస్త వాళ్ళని ఏదో మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినా కూడా కాస్త వాళ్ళకి మంచి చేయాలనే తత్వం ఉన్న నాయకులు కొంతమంది ఉంటారు. మీరు ఫస్ట్ రకం నాయకులు కాబట్టి మీరేంటంటే అధికారంలో ఉండాలి జీవితాంతం, అంతే మీకు కావాల్సింది. ఆ అధికారం లేకపోతే మీరు అసలు ఉండలేరు. ఆ టైప్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని చూసి జాలిపడతారు అంతే తప్ప పవన్ కళ్యాణ్ ఎప్పుడు అధికారమే పరమావధి, నాకు అధికారమే కావాలని అతను ఎప్పుడు చెప్పలేదు కదా ఆ మాటల్లో కూడా.
అలా అంటలేదని మీ బాధ. ఎప్పుడు దాన్ని పట్టుకుంటారు? అసలు ఎప్పుడు అండ అతను అధికారంలో రాకపోతే పార్టీ ఎందుకు? మీకులాగా అందరూ తయారైపోవాలనుకుంటారు. అలాంటి వాళ్ళని చూసి బాధపడతారు, జాలి పడతారు. కానీ ఎవరైనా పవన్ కళ్యాణ్ చూసి ఎందుకు జాలి పడతారు? ఇంట్లో వచ్చే సొంత చెల్లెళ్ళు ఓటేయొద్దని చెప్తున్నారు, ఇంకా అంతకంటే దుస్థితి ఏముంటుంది? అలాంటి వాళ్ళని కదా చూసి జాలిపడేది. పవన్ కళ్యాణ్ ఏం చేశాడు జాలిపడటానికి? ఆయన బాగానే ఉన్నాడు, చక్కగా అతని పని అతను చేసుకుంటున్నాడు, మంట స్టేబుల్గా ఉన్నాడు. ఏంటో అతనికి తెలుసు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చాడు. దానికి కారణాలు ఏంటి, దాన్ని ఎలా చేయాలి, ప్రజలకు సేవ చేయడం ఏంటి ఏంటి అనేది అతను క్లియర్గా క్లారిటీ ఉంది. ఆ క్లారిటీతో అతను ఉన్నాడు కాబట్టి అతనికి ఏమి ఎప్పుడు నాకు అధికారం లేకపోతే నేను బతకలేను ఆ టైప్ మైండ్ సెట్ లేదు కాబట్టి అతని మీద చూసి బాగా జాలిపడాల్సినంత అవసరం లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మిమ్మల్ని చూసి జాలిపడాలా? మీరేదో పద్ధతిగా అక్కడ కూర్చుని మాట్లాడితే మీకు అధికారం లేకపోతే ఈ భయం మీకు ఏమైపోతుంది, ఏంటి జైల్లోకి వెళ్ళాలా, దినదినగండం నూరేళ్ళు ఆయుస్ అంటారు చూడండి, ఆ టైపు బ్రతుకులు మనే. మిమ్మల్ని చూసి జాలి పడతారు కానీ ఎవరైనా పవన్ కళ్యాణ్ చూసి నువ్వు జాలి పడుతున్నారంటే నిజంగా ఇది కామెడీ, ఏదైనా సినిమాలో పెట్టాలి కామెడీ తీసుకెళ్ళి దీన్ని. ఓకే అండి, ఆయన ఏదో కామెడీలు చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు వచ్చి. సరే.